Hardik Pandya captaincy ఏకిపారేశాడు irfan pathan. Mumbai team paper పై చాలా అద్భుతంగా ఉంది, కానీ దాన్ని సరిగా మేనేజ్ చేయలేకపోతున్నాడు hardik pandya. అసలు కెప్టెన్ గా తనే సరిగా పర్ఫార్మెన్స్ చేయనప్పుడు టీం ని ఎలా మోటివేట్ చేస్తాడు? తనకున్న హిట్టింగ్ ఎబిలిటీని బ్యాటింగ్ ఆర్డర్ లో కిందికెందుకు తీసుకెళ్తున్నాడో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇది నిజంగా చింతించాల్సిన విషయం. ఇది టీంకి కూడా అస్సలు మంచిది కాదు. నాకు అసలు ఏమనిపిస్తుంది అంటే hardik ఫామ్ లోకి రావడానికి ఈజీ వేని వెతుక్కుంటున్నాడు. కంఫర్టబుల్ పొజిషన్ లో బ్యాటింగ్ చెయ్యాలి అనుకుంటున్నాడు. అలాంటి మెంటాలిటీతో ఆడితే టీం నుండి ఎలాంటి గౌరవాన్ని పొందలేడు. టీమ్మేట్స్ తనకి రెస్పెక్ట్ ఇవ్వలేరు. మిగతా వాళ్ళు బాగా ఆడినప్పుడు నెంబర్ త్రీ పొజిషన్ లో వస్తావు. టీం కష్టాల్లో ఉన్నప్పుడు నేహల్ వధేరాను పంపుతావు, మహమ్మద్ నబీని ముందు పంపుతావు. టీంకి అవసరమైనప్పుడు టీం నీ నుండి పర్ఫార్మెన్స్ కోరినప్పుడు నువ్వు అసలు రెస్పాన్సిబిలిటీనే తీసుకోవు. అందుకే అంటున్నా, నువ్వు టీం ప్లేయర్స్ గౌరవాన్ని సంపాదించాలనుకుంటే కష్టమైన పనిని చేయడానికి ముందుండాలి. కానీ నువ్వు సులభమైన పని చేయడానికే చూస్తున్నావు. బౌలింగ్ లో కూడా ఫస్ట్ ఓవర్ వేయడానికే వచ్చేస్తావు. స్టార్టింగ్ కదా, బ్యాటర్ సెట్ అయ్యేలోపు ఓవర్ ఫినిష్ చేయాలని చూస్తావు. అక్కడ రెండు మూడు బౌండరీలు ఇచ్చేస్తావు. బట్లర్ ని ఫామ్ లోకి తేవడానికే సాయపడ్డావు. ఆ తర్వాత బుమ్రా బౌలింగ్ ని ఎలాగోలా ఆడేస్తారు. అదే ఫస్ట్ ఓవర్ బుమ్రాకే ఇస్తే వికెట్ పడితే ఆపోజిట్ టీం పైన ప్రెషర్ పడుతుంది కదా. కానీ ఇలా ఆలోచించకపోవడం కెప్టెన్ గా hardik pandya లోపమే అన్నాడు irfan pathan. మరి irfan pathan చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.